ఏ దేశానికి వెళ్ళారో తెలియకుండా విదేశీ పర్యటనను ముగించుకొని హైదరాబాద్ వచ్చినటువంటి చంద్రబాబు జూబ్లీహిల్స్ ఆయన నివాసానికి చేరుకున్నారు. అండ్ ఆ తర్వాత నెక్స్ట్ వాళ్ళ పార్టీ నాయకులతోటి ఇప్పటి వరకు చేయించుకున్న సర్వేలు, కౌంటింగ్ రోజు ఏ విధంగా వ్యవహరించాలి, ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, మన గెలుపు అవకాశాలు ఎంత మాత్రం ఉన్నాయి, ఈ అన్ని విషయాల మీద కూడా ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. బేసిక్గా ఏ పార్టీ అయినా వాళ్ళ నాయకులకు కార్యకర్తలకి మనమే అధికారంలోకి వస్తామనే చెబుతారు. ఆ నాలుగో తేదీ కూడా చాలా కౌంటింగ్ కీలకం కాబట్టి అప్పటి వరకు వాళ్ళ శ్రేణులను కాసింత యాక్టివ్ ఉంచే ప్రయత్నం కోసమని కొందరు కొన్ని చెబుతూ ఉంటారు. చంద్రబాబు గారు కూడా మనం ఎన్ని సీట్ల మెజారిటీ అని కాకుండా ఎలాగైనా కనుక గవర్నమెంట్ను కూటమే ఫామ్ చేస్తుంది, మీరందరూ మరో ఐదు రోజులు జాగ్రత్తగా ఉండండి, కౌంటింగ్ రోజు మరింతగా ప్రిపేర్ అయి ఉండండి, ఒకటో తేదీ వచ్చే ఎగ్జిట్ పోల్స్తోనే మొత్తం అయిపోతుంది అని చెప్పి ఎవరూ అనుకోకండి, ఎగ్జిట్ పోల్స్ ఎలాగైనా రానివ్వండి, ఎగ్జాక్ట్ పోల్స్ ఫలితాలు మాత్రం తెలుగుదేశం పార్టీని అధికారంలోకి రాబోతూ ఉన్నాయి, మనందరము కూడా ఆ రోజు మళ్ళీ గట్టిగా సంబరాలు చేసుకుందాం అని చెప్పి చంద్రబాబు వాళ్ళ పార్టీ నాయకులకు చెప్పారట. ఎగ్జిట్ పోల్స్ ఎలా అయినా రానివ్వండి, ఎగ్జాక్ట్ పోల్స్ అయితే టీడీపీది అధికారం అని చెప్పి అయితే, అంటే టీడీపీ నేతృత్వంలో కూటమిది అధికారం అని చెప్పి ఆయన అయితే వాళ్ళ పార్టీ నాయకులకు చెప్పారట. ఇటు అధికార వైసీపీ ఏమో ఎప్పటి నుంచో చెబుతూ ఉన్నారు, దాని అధినేత జగన్మోహన్ రెడ్డి గారు కూడా దేశమంతా మన వైపు చూడబోతుంది జూన్ నాలుగో తేదీ అని, సంబరాలకు సిద్ధంగా అండి అంటే, అండ్ ఈ నెల తొమ్మిదవ తేదీ విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం అని తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాలని చెప్పి ముహూర్తం కూడా ఆ పార్టీ నాయకులు చెప్పేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి నుంచి ఖచ్చితంగా సూచన లేకుండా, ఆయన దగ్గర నుంచి గ్రీన్ సిగ్నల్ లేకుండా వీళ్ళు ఇటువంటి ప్రకటన చేసే అవకాశం అయితే ఉండదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో వైసీపీ ఏమో అధికారం మీద ఫుల్ కాన్ఫిడెంట్గా ఉంది, చంద్రబాబు ఏమో ఎగ్జిట్ పోల్స్ ఎలాగైనా రాని ఎగ్జాక్ట్ పోల్స్ మనదేలే అని చెప్పి ఆయన కూడా అధికారం మీద నమ్మకాన్ని వెలిబుచ్చుతూ ఉన్నారట. మరో ఐదు రోజులు రాజెవరో బంటెవరో చూద్దాం.